హాయ్ ఫ్రెండ్స్, మనకు బాసర్ వెళ్ళే దారిలో ఫకీరాబాద్ గ్రామంలో ఈ చెట్టు మనకి కనిపించడం జరిగింది. ఇది ఒకే చెట్టులో విప్ప చెట్టు, వేప చెట్టు మరియు రాగి చెట్టు ఒకటే దానిలో కలిసి ఉన్నాయి. ఇటువంటి అద్భుతమైన దృశ్యం ఈరోజు చూడడం జరిగింది. అలాంటి అదే విప్పసార తయారు చేస్తారు చూడండి, అలా అదే చెట్టు ఇది. ఇందులో విప్ప ఉంది, రాగి ఉంది, వేప ఉంది. ఇలాంటివి మీరు ఎక్కడైనా చూసినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు, మంచి మంచి వీడియోలు ఫ్యూచర్లో నేను పెట్టడానికి ప్రయత్నిస్తాను. నాకు సపోర్ట్ చేయడానికి దయచేసి నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని అందరికీ కోరుతున్నాను.